హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. గవ్వలంటే ఎంతమందికి ఇష్టం అండి? అందరికీ ఇష్టమే కదా, పిల్లలకి పెద్దలకి. మరి అలాంటి గవ్వల్ని మనం ఈరోజు సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా, కొంచెం డిఫరెంట్గా చేసుకోబోతున్నాం. ఇవి రుచిగానే కాదండి, భలే గుల్లగా వస్తాయి. ఎంత గుల్లగా అంటే పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. పాకం పట్టే పని కూడా లేదు కాబట్టి ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి కూడా చక్కగా వస్తాయి. మరి లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి రెండు కోడిగుడ్లను కొట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పులు పిండి తీసుకుంటున్నాను కాబట్టి రెండు కోడిగుడ్లు వేస్తున్నాను. కప్పుకి ఒక గుడ్డు అనమాట. ఈ రెండు గుడ్లను చక్కగా గిలకొట్టుకోవాలి. తర్వాత ఇందులో పావు కప్పు నూనె వేసుకొని చక్కగా మళ్ళీ గిలకొట్టుకోవాలి. మీరు ఇంట్లో ఏ నూనె వాడితే అదే వేసుకోవచ్చు, లేదా మీకు బటర్ ఇష్టమైతే బటర్ అయినా వేసుకోవచ్చు. అన్నట్లు వీడియో ఎలాగో సూపర్గా ఉంటుంది కానీ వీడియోని తప్పకుండా లైక్ చేస్తారు కదా. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు కప్పులకు గాను ఒక కప్పు చక్కెరని మిక్సీ పట్టుకొని అదే చక్కెరలో నాలుగు యాలకులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని వేసుకోవాలి. మీరు కావాలంటే చక్కెర ప్లేస్లో బెల్లాన్నైనా వేసుకోవచ్చు. బెల్లాన్ని చక్కగా తురుముకొని గోధుమ పిండి బెల్లం బాగా కలుపుకొని అప్పుడు మిక్సీ పట్టుకుంటే చక్కగా కలుస్తుంది బెల్లం. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్ మిశ్రమాన్ని, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా పిండిని కలుపుకోవాలి. ఇది ఎండాకాలం కాబట్టి వంటింట్లో ఎక్కువసేపు ఉండలేం కాబట్టి ఇలాంటివి చేసుకుంటే ఈజీగా ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా మనం ఫ్యాన్ కింద కూర్చొనే చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఎండాకాలం అప్పుడు వంటింట్లో ఎక్కువసేపు ఉంటే అసలు వంట మీద విరక్తి కలుగుతుంది కాబట్టి వంట త్వరగా అయిపోయేలా చూసుకోండి. కూరగాయలన్నీ ముందే కట్ చేసి పెట్టుకొని వంట చకచకా చేసేసి బయటకు వచ్చేసేయండి. అలాగే ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు ఎక్కువ మోతాదులో చేసుకోకుండా తక్కువ క్వాంటిటీలో చేసుకోండి, అప్పుడు విసుగు పుట్టదు. కోడిగుడ్డు మిశ్రమం అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చక్కగా చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కోడిగుడ్లు వేసి కలిపినా కానీ అస్సలు నీచు వాసనే రాదండి, గుడ్డు స్మెల్ అస్సలు రాదు. పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి చేతికి కొద్దిగా నూనె రాసుకొని పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ముద్దలు చేసే పనిని పిల్లలకు అప్పగిస్తే చక్కగా హ్యాపీగా చేస్తారు. అన్నట్లు ఇలా ఇంట్లో ఏ పని చేస్తున్నా పిల్లల్ని కనుక ఇన్వాల్వ్ చేసామనుకోండి, కొంచెం మొబైల్ చూడటం వాళ్ళకు కూడా తగ్గుతుంది. అలాగే వేరే వాటిపైన పిల్లలకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇలా ముద్దలు మొత్తం చేసుకున్న తర్వాత గవ్వల చెక్క తీసుకొని దానికి కొద్దిగా నూనె రాసుకొని గవ్వలు చేసుకోవటమే. ఇది చాలా ఈజీ, ఎవరైనా సరే పిల్లలైనా సరే ఒకసారి చూసారంటే ఈజీగా చేసేస్తారు. ఈ గవ్వల చెక్క ఈజీగా మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ అది కనుక లేకపోతే ఫోర్క్ పైన చేసుకోవచ్చు, లేదా కొత్త దువ్వెన పైన చేసుకోవచ్చు. అసలు చేత కాలేదే అనుకోండి, చపాతీలాగా రోల్ చేసేసుకొని మనకు నచ్చిన షేప్స్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా గవ్వలు మొత్తం రెడీ చేసుకొని ఇప్పుడు వంటింట్లోకి వెళ్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని దాన్ని చక్కగా కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత గవ్వల్ని ఒక్కొక్కటిగా బాణల్లో వేసుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్త అండి, ఇవి కొంచెం బరువు కాబట్టి వేసేటప్పుడు నూనె చేతిపైన చిందే అవకాశం ఉంది కాబట్టి మెల్లగా వేసుకోండి. ఇకపోతే కడాయిలో ఎన్ని పడతాయో అన్నే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు కలుపుకుంటూ వేగించుకోవాలి. అన్నీ చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చి నురగ తగ్గగానే ఇక తీసేసుకోవటమే. ఇందులోనే ముందుగానే మనం చక్కెర వేసి కలిపేసాం కాబట్టి ఇక పాకం పట్టే పని కూడా లేదు. ఇవి తీయగానే కొంచెం మెత్తగానే అనిపిస్తాయి. ఒక పావు గంట ఇరవై నిమిషాల తర్వాత చూస్తే చక్కగా క్రిస్పీగా గుల్లగుల్లగా ఉంటాయి. ఇలాగే మిగతావన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. అసలు టేస్ట్ ఎంత బాగుంటాయి అంటే నేను చెప్పడం కాదండి, మీరు ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో మీరే నాకు చెప్పండి. ఒక్కసారి తినటం స్టార్ట్ చేశారనుకోండి, ఆపమన్నా ఆపరు, మొత్తం కంప్లీట్ చేసేస్తారు. అప్పుడు అనుకుంటారు ఇంకాసం చేసుకున్నా పోయేదే అని. అన్నట్లు కొంతమంది పెద్దవాళ్ళు మరీ హెల్త్ కాన్షియస్ అయిపోయి పిల్లలకు కూడా చక్కెర ఇవ్వటం లేదండి. అంటే చక్కెర వేసిన పదార్థాలు పెట్టడం లేదు. మనం తినే వయసులో మనం తిన్నాం కదండి, పిల్లల్ని కూడా చక్కగా ఎంజాయ్ చేయనివ్వండి. చక్కగా ఏవి తినాలో అవి తినివ్వండి, ఎక్సర్సైజ్ చేయించండి చాలు. ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కేవలం చక్కెర తింటే మాత్రమే రావని గుర్తుంచుకోండి చాలు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.